నమస్తే, JK NEWS కి స్వాగతం.
ఒక పెద్ద మనిషి టూలెట్ బోర్డు పెట్టమన్నాడంట తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీ టూలెట్ బోర్డు పెట్టు, నువ్వు సేమ్ ఫుల్ హౌస్ అని చెప్పనేసి సేల్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను స్థానికుడిని, మూడు వందల అరవై రెండులో ఊగోవాడిని, నేను స్థానికుడిని, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఏ పేదవాడు వచ్చినా ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తీసే ఉంటాయి. ఎన్ని ఎన్ని ఏ టైంలో అయినా పేదలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. సీజన్గా ఎలక్షన్ టైంలో వచ్చి మోసం బాగా చెప్పి ఓట్లు వేయించుకుని మళ్ళీ ఎక్కడ ఉంటారో కనబడరు. అలాంటి నాయకుడు ఓట్లు వేస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. నీకు ఇల్లుంది, నువ్వు నిద్రపోయే నెల్లూరులో లేదా వాకాట్లో ఏ రోజు వెంకటగిరిలో ఉండవు. నేను మూడు వందల అరవై రోజులు వెంకటగిరిలో ఉంటా. ఏ టైంలో కావాలో లేపితే లేస్తా. ఇరవై నాలుగు గంటల నా పేదల్ని పేదవాడిని కాపాడుకునే శక్తి నాకుంది. పేదవాడి కోసం నేనున్నా. పేదవాడిని ఈరోజు నేను మళ్ళీ టికెట్ తీసుకోవడం కారణం నా ప్రజలే. ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ప్రజలు కోరుకున్నారు కాబట్టి నేను మళ్ళా వచ్చా. నువ్వు నిన్న మొన్న ఏం మాట్లాడే ఒకసారి అర్థం చేసుకో. నీకు మొగుడు నేనే, నేనే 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 జగన్ పోతున్నా. చూద్దాం సీజన్గా నేను అలా నేను ఎప్పుడు కూడా స్థానికుడిని, పేదల వాడిని, పేదల పెన్నిధిని. ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తెరుచుంటాయి. నాకు రికమెండేషన్ అవసరం లేదు. ఎవరైనా నేరుగా రావచ్చు, పని చేసుకుని పోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తారన్నా. నువ్వు చిల్లర మాటలు మాట్లాడద్దు, మేము కూడా మాట్లాడదరికి తెలుసు. కాబట్టి ఎంతవరకు ఉంటే అంతవరకు బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎత్తులు పై ఎత్తులు వేస్తా ఉన్నాడు. దయచేసి ఆ ఎత్తులు పై ఎత్తులు మీరు ఎలా ఎవరు నమ్మద్దు. మొన్ననే ఒక అవకాశం అని చెప్పి తల మీద చేతులు పెట్టి నోరు ముద్దులు పెట్టి మోసం చేశాడు. కాబట్టి రేపు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి కానీ, రేపు అమరావతి ఎవరి అభివృద్ధి కానీ, ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కన్నా రాజధాని రాష్ట్రం లేనటువంటి రాజధాని రాష్ట్రం ఉందంటే ఆ రాష్ట్రం మన సీమాంధ్రనే. అదే చంద్రబాబు నాయుడు అంటే ఈ ఊరికి అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమరావతిని రాజధాని చేసేవాడు. అందుకని రేపు గెలిచిన తర్వాత అమరావతిని రాజధాని చేసేదానికో అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈయన మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు మూడు రాజధానిని మూడు ముక్కలు ఆట ఆడి ఈ రోజు ఏది చేయకుండా వదిలేసి ఎనిమిది తొమ్మిది లక్ష పది లక్షల అప్పు, పది లక్షల కోట్లు ఈ రాష్ట్రం అప్పు తేల్చాడు. అంటే ఏమైనా అభివృద్ధి చేశాడా అని అడుగుతా ఉన్నాం. మీ అందరూ కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి చేశాడు. రోడ్లు చేశాడు, ఇళ్ళు ఇచ్చాడు, చెరువులు రిపేర్ చేశాడు, అన్ని రకాలుగా అన్ని అన్ని కార్యక్రమాలు మనం చేసుకున్నాం. అన్ని చేసుకున్నా కానీ ఆ రోజు రెండు లక్షల కోట్లు ఎక్కువ అప్పు లేదు. ఈ రోజు ఏమీ చేయకనే ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు ఈరోజు చెప్తా ఉన్నాడు. అది దేనికి ఖర్చు పెట్టాడు, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తేలుస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలు పోక తప్పదు.